ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రేపటి నుంచి మారిపోనున్న ఈ మూడు రాశుల వారి జాతకం, ఆస్తి, వాహనం కొనుగోలు, ప్రమోషన్, ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Brihaspati August మాసం అంతటా రమారమిగా ఉండబోతున్నాడు. ఆగస్టులో బృహస్పతి రెండుసార్లు నక్షత్రం మారనున్నాడు. దేవగురు అనుగ్రహం వల్ల మూడు రాసుల వారి జాతకం మారిపోతుంది. ఆస్తి, వాహనం కొనుగోలు వంటి జరుగుతాయి. మరి ఆ మూడు రాసులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఆగస్టులో గ్రహాల సమూహ స్థానంలో మార్పు ఉంటుంది. వారిలో ఒకరు బృహస్పతి. ఆగస్టు నెలలో దేవగురు బృహస్పతి రాశిలో మార్పు కారణంగా అనేక రాశుల వారికి లాభాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యంగా మూడు రాశుల వారి జాతకం మారిపోతుంది. బృహస్పతి ఆగస్టులో రెండుసార్లు నక్షత్రాన్ని మార్చుకుంటాడు. ఆగస్టు 13న పునర్వసు నక్షత్రం మొదటి మెట్టు ఎక్కనున్నాడు. ఆగస్టు 30న దేవగురువు అదే నక్షత్రంలో రెండవ స్థానంలో సంచరిస్తాడు. మీరు పని కోసం ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు. ఆగస్టు 1 నుంచి ఈ మూడు రాశుల వారి జాతకమే మారిపోతుంది. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వ్యాపారస్తులు పెద్ద వ్యాపారం చేస్తారు. విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. ప్రేమ బంధం బాగా సాగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. పెట్టుబడి పరంగా మంచి లాభాలు పొందవచ్చు. నెట్వర్కింగ్ ద్వారా లాభాలు పొందవచ్చు. ఉద్యోగాలు చేసేవారికి ఆదాయం పెరుగుతుంది. పదోన్నతి అవకాశాలు లభిస్తాయి. మీ ధైర్యము, బలంతో ఈ సమయము పెరుగుతుంది. కర్కాటక రాశి. ఈ కాలంలో మీకు ప్రశాంతత లభిస్తుంది. ఈ సమయంలో మీరు ప్రాపర్టీ లేదా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో మంచి భాగస్వామ్యం ఉంటుంది. పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడి వస్తుంది. మీ జీవిత భాగస్వామి మెరుగుపడగలరు. మీరు అదృష్ట సహాయం పొందవచ్చు. నిలిచిపోయిన ఏ పనైనా పూర్తి చేస్తారు. మీనరాశి. మీనరాశి బృహస్పతి మీ రాశికి అధిపతి. ఈ సమయంలో మీరు ఏదైనా మతపరమైన లేదా శుభకార్యాల్లో పాల్గొనవచ్చు. మీరు ఉద్యోగం మారాలి అని ఆలోచిస్తుంటే ఈ సమయం మంచిది. సొంత వ్యాపారము ఉన్నవారికి పెట్టుబడి బాగుంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బుకు కొత్త మార్గాలు వస్తాయి.